హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ శివాజీ, మన వైజాగ్ మన టూరిజం. రీసెంట్గా అయితే package one night two days package అయితే చేశాను ఫార్టీ నెంబర్స్తో. ఫార్టీ నెంబర్స్ వచ్చేసి ఆన్లైన్లో అయితే సెర్చ్ చేసుకున్నారు. హైదరాబాద్ నుండి వచ్చారు సార్ వాళ్ళు. ఆన్లైన్లో సెర్చ్ చేసుకొని రివ్యూస్ అన్నీ చెక్ చేసుకున్నారు. చేసుకున్న తర్వాత డైరెక్ట్గా అయితే కాల్ చేయడం, ఫస్ట్ వాట్సాప్లో మెసేజ్ చేశారు. మెసేజ్ చేసిన తర్వాత నేను రిప్లై ఇచ్చాను. రిప్లై ఇచ్చిన తర్వాత సార్ వాళ్ళు నాకు కాల్ చేయొచ్చా అని అడిగారు. డెఫినెట్లీ సార్ కాల్ చేయొచ్చు అని చెప్పేసి నైట్ నేను ట్వెల్వ్ ఓ క్లాక్కి సార్ వాళ్ళతో మాట్లాడాను. మాట్లాడిన తర్వాత మీది ఆన్లైన్లో చెక్ చేసామండి, ఈ వైజాగ్ అరకు కోసం మేము మాకు ఉండేది టూ డేసే టైం ఉంది. టూ డేస్లో మాకు అరకు వ్యాలీ అనేది మొత్తం కంప్లీట్గా కవర్ అవ్వాలి, అది మాకు చేయగలరా అని అడిగారు. డెఫినెట్లీ సార్, మేము చేసే ప్యాకేజెస్లో ఏదైతే ఉందో బెస్ట్ ప్యాకేజెస్ అనేది ఇంపార్టెంట్ ప్లేసెస్ అన్నీ మీకు కవర్ చేసి ఇస్తానండి అని చెప్పడం జరిగింది. అలాగే వచ్చేసి టూ డేస్లో మంచి అకామిడేషను, మంచి ఫుడ్ అన్నీ ప్రొవైడ్ చేసి ఇచ్చాను. సార్ వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళు మేము ఇచ్చే సర్వీస్ని పొందుతూ అలా పడే ఆనందానికి ఇంకా మా బెటర్ సర్వీస్ ఇవ్వాలని ఇంకా చాలా చాలా మంచి ప్లాన్ చేసి అవుట్డోర్లో లంచ్ ప్రిపేర్ లంచ్ పెట్టడం, అలాగే హోటల్లో night fire camp, Dhimsa dance arrange చేయడం, వాళ్ళకి కావాల్సిన దానికన్నా ఇంకా ఎక్కువ ఎంజాయ్మెంట్ చేయించడానికి చాలా అయితే ప్రయత్నించాము. సార్ వాళ్ళు కూడా హ్యాపీ అయ్యారని నాకు అనుకున్నాను. లాస్ట్లో వీడియో రివ్యూస్ అయితే ఇచ్చారు. వాళ్ళు కూడా ఫ్యామిలీ, ప్రతి ఒక్క ఫ్యామిలీతో కూడా హోటల్లో చాలా సరదాగా గడిపారు. ఎవరి ఫ్యామిలీతో వాళ్ళు డిఫరెంట్గా వాళ్ళు ఎవరి ఫ్యామిలీని వాళ్ళు తీసుకొని సరదాగా బయటకు వచ్చినట్టు అంతా చాలా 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 అడ్వర్టైజ్మెంట్ అయితే బాగా చేసాము. చాలా ఆనందం అయితే అనిపించింది. ఇంకా ఏదైనా ఇంకా బెటర్గా చేస్తే బాగుండు అనే ఆలోచనతో అలాగే ఒక వ్యూ పాయింట్ అయితే సెలెక్ట్ చేసుకున్న వెహికల్స్ అయితే మూవ్ అయ్యాయి. వాళ్ళు హోటల్లో నుండి బయటకు వచ్చిన తర్వాత ఒక వ్యూ పాయింట్లో ఫుడ్ అనేది లంచ్ అరేంజ్ చేశాను. అక్కడ లంచ్ చేస్తూ బాగా ఎంజాయ్ చేశారు. పిల్లలు కూడా చాలా చక్కగా పెట్టిన దగ్గర చాలా చక్కగా తింటూ వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. అలాగే వాళ్ళు కూడా రివ్యూ అయితే వీడియో వీడియో ఫీడ్బ్యాక్ ఇచ్చారు. వాళ్ళ ఫీడ్బ్యాక్లో మనం తెలుసుకుందాం.
Loka Travels, number one service, number one taste, everything is fine with them and service is excellent. Thank you, thank you for
Next time Vizag వస్తే ఖచ్చితంగా భూలోక ట్రావెల్స్కే బుక్ చేసుకోవాలా. సర్వీస్, ఫుడ్ అన్ని చాలా బాగున్నాయి. అందులో శివ గారు చాలా చాలా హ్యాపీగా రిసీవ్ చేసుకున్నారు. Friendly Thank you.
friendly nature. Thank you.
మొత్తం ఫ్యామిలీ Friendly ఉన్నాయి. ఫ్యామిలీని తీసుకొని వచ్చాను.
మొత్తం స్టాఫ్ ఫ్రెండ్లీ ఉంది, చాలా బాగున్నారు.
చాలా డీసెంట్ స్టాఫ్.
చాలా ఎక్సలెంట్ గా ఉంది సర్వీసెస్.